Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న ఓ విద్యార్థి తోటి విద్యార్థులపై బ్లేడుతో దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. ఉదయం పాఠశాల గదిలో ఉపాధ్యాయులు విద్యార్థులు హాజరు తీసుకున్న తర్వాత ఒక్కసారిగా ఓ విద్యార్థి తనతో తెచ్చుకున్న బ్లేడుతో తోటి విద్యార్థులపై విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ ఘటనలో ఒక విద్యార్థికి తీవ్రంగా గాయాలు కావడంతో ప్రధానోపాధ్యాయులు ఆసుపత్రికి తరలించారు. మరో ఇద్దరు విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన విద్యార్థికి 6 కుట్లు వేశారు. ఈ ఘటనపై ప్రధానోపాధ్యాయులు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా ప్రాంతాన్ని చేరుకుని దాడికి పాల్పడ్డ విద్యార్థినిని స్టేషన్కు తరలించి దర్యాప్తు చేపట్టారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.